Hi friends, welcome to cine family two. త్వరలో రాబోతున్న వినాయక చవితి పండుగ సందర్భంగా జీ తెలుగు ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు triple R Ganesha. Triple R Ganesha event promo కూడా బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. Triple R Ganesha event September ఎయిత్న ట్వెల్వ్కి టెలికాస్ట్ కాబోతుంది. త్రిబుల్ ఆర్ గణేష ఈవెంట్లో Padamati Sandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi and అలాగే శ్రీను ఆద్య పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. త్రిబుల్ ఆర్ గణేష ఈవెంట్లో శౌర్య రామలక్ష్మి, ఆద్య శ్రీను చాలా చాలా అందంగా ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful pair and eagerly waiting this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా త్రిబుల్ ఆర్ గణేష ఈవెంట్లో శౌర్య రామలక్ష్మి, ఆద్య శ్రీను లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్.